దేవుడు మన జీవితంలో తన ప్రామిస్ ఫుల్ఫిల్ చేయాలంటే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం ఉంటుంది కదా, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ఆయన చేయునని ప్రభు వాక్యము జ్ఞాపకం చేస్తుంది. ఈ దినము నీవు నేను క్రీస్తు ప్రభు ఇచ్చిన దేవుడు నీ నా జీవితములో వాగ్దానములను నెరవేర్చాలి అంటే నీవు నేను దేవుని విషయములో ఎలాంటి కార్యాలు కలిగినటువంటి వారముగా ఉండాలి. పదమూడవ వచనం చెప్తున్న మాట మనం జాగ్రత్తగా చూస్తే దేవుడు మనలను ఎక్కడి నుండి తీసుకొచ్చాడంట? అంధకార సంబంధమైన అంధకారములో నుండి మనలను బయటికి తీసుకొచ్చాడు. అంధకార సంబంధం అని అంటే పాపము నుండి, ఇహలోక సంబంధమైన మాలిన్యము నుండి దేవుడు మనకు విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా దేవుడు మనలను చేయాలని తలంచాడు. రాజ్య నివాసులుగా మనము చేయబడాలి. ఈ వాగ్దానములు మన జీవితంలో నెరవేరాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవులారా, ఈ అడ్వెంట్ కాలము నీవేం నేర్చుకున్నావు అని ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే మనం ఏం చెప్పాలంటే దేవుడు వాగ్దానములను నెరవేర్చే దేవుడు అని చెప్పాలి.